జై శ్రీమన్నారాయణ.
అందరూ అనుకుంటూ ఉన్నారు అయోధ్యలో, ఈ లోకములో లక్ష్మణుడు ఒక్కడే సత్పురుషుడు, ఎందుకంటే సీతారాముల సేవ చేస్తున్నాడు కనుక. అందరూ అనుకుంటూ ఉన్నారు, మన శ్రీరామచంద్రుడు అడవుల్లో ఎక్కడెక్కడి నదులలో, ఎక్కడెక్కడి కొలనులలో, ఎక్కడెక్కడి సరస్సులలో స్నానం చేస్తున్నాడో ఆ జలాశయములన్నీ ఎంత పుణ్యం చేసుకున్నవో కదా అని అందరూ అనుకుంటూ ఉన్నారు. రాముడు చెట్ల దగ్గరికి వెళ్ళినా, కొండల దగ్గరికి వెళ్ళినా, అడవుల్లోనికి వెళ్ళినా అవన్నీ మన రామభద్రుడిని తమకు ఇష్టమైనటువంటి అతిథిని పూజించినట్టు పూజిస్తూ ఉంటారు. రాముడు వచ్చాడు కదా అని అడవులన్నీ అందంగా అలంకరించుకొని ఎంత ముస్తాబవుతున్నాయో మన రామచంద్రుడి కోసం అని ఈ రకంగా అయోధ్యలో అందరూ భావిస్తూ అనుకుంటూ ఉన్నారు. ఎత్ర రామో భయం నాత్ర నాస్తి తత్ర పరాభవః. రాఘవుడు ఎక్కడ ఉంటే అక్కడ భయమే ఉండదు. మన రామభద్రుడు ఎక్కడ ఉంటే అక్కడ పరాభవమే ఉండదు. సగతి సహ పరాయణం, మనందరికీ రాముడే దిక్కు అని అందరూ ఎవరినెవరు కలుసుకున్నప్పటికీ రామ ప్రస్తావనే సాగుతూ అయోధ్య అంతా ఈ రకంగా దుఃఖిస్తోంది. ఆడవాళ్ళంతా అంటూ ఉన్నారు, ఇంక అందరము అయోధ్యని వదిలేసి వెళ్ళిపోదాం, మేము సీతమ్మ సేవ చేసుకుంటూ ఉంటాం, మగవారు మీరంతా రామచంద్రుడి సేవ చేసుకుంటూ ఉండండి, అయోధ్యని వదిలేసి వెళ్ళిపోదామంటూ అందరూ దుఃఖిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉండకూడదు మనం అయోధ్యలో, ఎందుకంటే కైక ఉన్న చోట మనం ఉండకూడదు. కైకేయి జీవించి ఉన్నంతకాలం మనం సుఖంగా ఉండం. ఇక దశరథ మహారాజు కూడా ఎలాగూ బ్రతికి ఉండడు, ఎందుకంటే రామ విరహము చేత దశరథ మహారాజు కూడా ప్రాణాలు వదిలేస్తాడు. ఇక ఆ రాజుగారే పోతే ఈ అయోధ్య వినాశము తప్పదు, ఈ రాజ్య వినాశము తప్పనే తప్పదు. కనుక అందరము వెళ్ళిపోదాం, ఎక్కడ ఉన్నాడో మన రాముడు అంటూ అందరూ కలిసి శ్రీరామచంద్రుడిని పదే పదే జ్ఞాపకము చేసుకుంటూ రామచంద్రుడి యొక్క దివ్యమైనటువంటి మంగళ విగ్రహాన్ని, దివ్య కళ్యాణ గుణములని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. పూర్ణచంద్రాననః పున్నమి నాటి చంద్రుని లాంటి దివ్య ముఖారవిందము కలిగినటువంటి మా రాముడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు. ఆజానుబాహు మోకాలి వరకు పొడవైనటువంటి భుజములు కలిగినటువంటి మా రాముడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు. పద్మాక్ష తామర రేకుల వంటి కన్నులు కలిగినటువంటి మా రామచంద్రుడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు. సత్యవాది ఎటువంటి పరిస్థితుల్లోనైనా కేవలము సత్యము మాత్రమే పలికేటటువంటి మా రామభద్రుడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు. సౌమ్య సున్నితమైనటువంటి మనస్సు కలిగినటువంటి మా రామచంద్రుడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు. చంద్రవత్ ప్రియదర్శన చూడగానే ప్రీతిని కలిగించేటటువంటి దివ్యమంగళ విగ్రహం కలిగినటువంటి మా రామచంద్రుడు ఎక్కడ ఉన్నాడో ఇప్పుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.